ఉంటుందో అవి తింటున్నాను అనమాట. అలాగే నువ్వుల పొడి కంపల్సరీగా అట్ల తద్ది నోములో కంపల్సరీగా తినాల్సిన పదార్థాలు ఇవి అనమాట. నువ్వుల పొడి అన్నీ కొంచెం కొంచెం మనం ఎంత తినగలుగుతామో అంత అనమాట. చూసారు కదా, చాలా చక్కగా నేను నువ్వుల పొడి కలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ వేరుశనగ నూనె వేసుకుని ఈ విధంగా అనమాట అన్నీ చక్కగా కలుపుకుని తింటున్నానండి మార్నింగ్ అనమాట. అలాగే ఉల్లిపాయ పులుసు అండి. ఉల్లిపాయలు కూడా చాలా బుజ్జి బుజ్జిగా బాగున్నాయి కదండి, చూడండి ఎంత చిన్న చిన్నవో ఇలా అనమాట. ఉల్లిపాయ పులుసు అనమాట మా మమ్మీ చేశారు ముందు రోజు. ఇదంతా కూడా మడిగా చక్కగా స్టవ్ అంతా కూడా క్లీన్ చేసి శుభ్రంగా అప్పుడు మడిగా వండిన వంట అనమాట ఇదంతా. చూసారు కదండి, చక్కగా స్నానం చేసి చేసి పెట్టారండి అవన్నీ కూడా. నేనే చేసుకోవడం అనేది మా మమ్మీకి ఇష్టం ఉండదండి. నేను ఉండగా నువ్వు ఇవన్నీ చేసుకోవడం తప్పు అని చెప్పి మా మమ్మీ నాకు చేసి పెట్టారంట. అసలు ఊరుకోరనమాట. అలాగే నెక్స్ట్ పెరుగు, ఎందుకంటే తల్లిని మించిన దైవం లేదు అని.